Welcome to our channel. ఖగోళంలో గ్రహాలు ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి సంచరిస్తూనే ఉంటాయి. వృషభ రాశిలో శుక్రుడు మే పంతొమ్మిదిన, వృష బృహస్పతి మే ఒకటిన ప్రవేశిస్తారు. ఈ రెండింటి కలయిక వలన గజలక్ష్మి రాజ్యంగా ఏర్పడుతుంది. ఈ ప్రభావం అన్ని రాశులపైన కూడా ఉంటుంది. ఉన్నప్పటికీ ప్రధానంగా కొన్ని రాశుల వారికి మాత్రం మంచి ప్రయోజనాలను ఇవ్వబోతుందని పండితులను తెలియజేస్తున్నారు. మేషరాశి వారు సమాజంలో హోదా పెరుగుతుంది, గౌరవం లభిస్తుంది, కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. ఆర్థికంగా ఈ రాశుల వారి పరిస్థితి మెరుగుపడుతుంది. వ్యాపారస్తులకు ఆదాయం పెరగడంతో పాటు కొత్త ప్రాంతాలకు వ్యాపారాన్ని విస్తరిస్తారు. ఉద్యోగస్తులకు వ్యాపారం పెరుగుతుంది. నిరుద్యోగులు కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఆత్మవిశ్వాసంతో వ్యాపారస్తులు తమ వ్యాపారానికి సంబంధించి పనులు పూర్తి చేస్తారు. కుటుంబంలో కూడా సంతోషకరమైన వాతావరణం నెలకొండబోతూ ఉందని జీవితానికి అవసరమైన నిర్ణయాలు పెద్దలతో చర్చించి తీసుకుని విజయవంతం అవుతూ ఉంటారు. అన్ని పనుల్లోని విజయం మీదే అవుతుంది. కర్కాటక రాశి వారికి ఉద్యోగస్తులకు పై అధికారుల నుంచి ప్రశంసలు కూడా లభించబోతూ ఉన్నాయి. ప్రేమలో ఉన్నటువంటి వ్యక్తులకు జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. నీతి నిజాయితీగా పనిచేయటం ఈ రాశి వారికి లక్షణము. దీంతో అందరి మన్ననలు కూడా అందుకుంటారు. గతంలో రావనుకున్నటువంటి డబ్బు తిరిగి చేతికి అందుతుంది. అనారోగ్య సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోవడానికి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కన్యా రాశి వారి డబ్బును బాగా పొదుపు చేస్తారు. కుటుంబంలో వివాహం చేసుకోవాలన్న వారికి ఇది చాలా మంచి సమయము. అనేక రకాలుగా అవకాశాలు వీరికి లబ్ధినిస్తాయి. వీరికి సద్వినియోగం చేసుకుంటే జీవితంలో రాణిస్తారు. ఉద్యోగంలో మారాలనుకున్న వారికి ఇది మంచి సమయంలో. ప్రేమలో ఉన్న వారికి కూడా ఎంతో అద్భుతమైనటువంటి రోజులుగా చెప్పుకోవచ్చు. మీనరాశి వారికి గజలక్ష్మి రాజయోగం అనేక ఫలితాలు ఇస్తుంది. మీకున్న తెలివితేటలు, ప్రతిభ వలన వ్యాపారంలో ఇతర రంగాల్లో కూడా రాణించి డబ్బును సంపాదిస్తారు. జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉంటారు. ఉద్యోగ ఉద్యోగస్తులపై అధికారుల ప్రశంసలు పొందుతారు. అనేక రకాలుగా ఆదాయ మార్గాలు మీకు రాబోతూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.